Premanagar cinema introduction scene, Akkineni Nageswararao గారి ఎంట్రన్స్ సీన్లో ఆయన ఫ్లైట్లో తాగుతూ ఒక పద్యం పాడతారు. ఆ పద్యాన్ని ఇప్పుడు నేను పాడి వినిపిస్తాను.
అంతములేని ఈ భువనమంతయు పురాతన పాంథశాల.
నో నో, పాంధశాల కాదు, పానశాల.
విశ్రాంతి గృహం అందు ఇరు సంజలు రంగుల వాకిళ్ళు.
ఏ మిస్ట్రో, ఏటి తాగున్నావా? నువ్వు తాగలేదని బాధగా ఉందా? మా పెద్దవాళ్ళని సంపాదించి పెట్టలే పాపిష్టి సొమ్ము తాగి తగలెట్టడానికి. కరెక్ట్. పెద్దవాళ్ళు సంపాదించింది పాపిష్టి సొమ్మే అయితే కుర్రవాళ్ళు తాగి తగలెట్టడమే పుణ్యం.
ధరాక్రాంతులు పాదుషాలు బహరాం జమిషీడులు వేనవేలుగా కొంత సుఖించి పోయిరెటకు, కొంత సుఖించి పోయిరెటకు.